అందరికీ నమస్తే అండి. ఇప్పుడే అందుతున్న బిగ్ బ్రేకింగ్ న్యూస్, 18వ lok sabha speaker గా om birla ఎన్నికైనట్లు సమాచారం. ఎన్డీఏ కూటమి సభ్యులు అందరూ ఒకే మాటగా వారి మద్దతు ఓం బిర్లాకి ప్రకటించినట్లు సమాచారం. ఎన్డీఏ పక్షాలు తమ స్పీకర్ అభ్యర్థిగా ఓం బిర్లాను ప్రకటించగా, ప్రతిపక్షాలు లేదా ఇండియా కూటమి వాళ్ళు స్పీకర్ అభ్యర్థిగా కె సురేష్ని ప్రకటించారు. అత్యంత నాటకీయ పరిణామాలతో 18వ lok sabha speaker గా om birla అయితే ఎన్నికైన సంగతి ఇప్పుడే అందుతుంది. om birla గారికి ఎన్డీఏ కూటమి మెజార్టీ అయిన 280 ఓట్లతో మూజువానీ ఓటింగ్తో గెలుపొందారని సమాచారం. ఈ మూజువానీ ఓట్నే మరలా మనం వాయిస్ ఓటింగ్ అంటారు. సభలో ఎక్కువ మంది ఆ మూజువానీ ఓటింగ్కి ప్రతిపాదనకి తీర్మానానికి సపోర్ట్ చేస్తే ఏవైఈఎస్ అంటారు, దాన్ని వ్యతిరేకిస్తే ఎన్వైఈఎస్ అంటారు. ఆ సౌండ్ను బట్టి ఎక్కువ మంది ఏవైఈఎస్ అంటే ఆ సౌండ్నే మూజువానీకి తీర్మానానికి సపోర్ట్గా ఆర్ అనుకూలంగా సభాధ్యక్షుడు are pro tem speaker భావించి ఆయనని lok sabha స్పీకర్గా ఎన్నుకుంటారు. ఈరోజు జరిగిన మూజువానీ ఓటింగ్లో ఏవైఎస్లు అనుకూలంగా ఓం ప్రకాష్ బిర్లాకి రావడం వలన రెండవసారి lok sabha స్పీకర్గా om birla అయితే ఎన్నికైనారు. వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్ నుండి వైఎస్ఆర్సీపీ కూడా ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించినట్లు సమాచారం. అట్లాగే తెలుగుదేశం, జేడీయూ పార్టీలు, బీజేపీలు సంయుక్తంగా ఏవైఎస్ ఆర్ మూజువానీ ఓటింగ్కి అనుకూలంగా నినాదాలు చేయడం వలన lok sabha స్పీకర్గా om birla అయితే ఎన్నికయ్యారు. ఈయన 18వ lok sabha మరియు 17వ lok sabha రెండు లోక్సభలకి రెండుసార్లు lok sabha స్పీకర్గా ఎన్నికైనట్లు రికార్డులు సృష్టిస్తున్నారు. ఈయన గురించి చెప్పుకోవాలంటే om birla గారు 1962 నవంబర్ 23న జన్మించారు. రాజస్థాన్లో కోటాలో జన్మించారు. om birla అయితే రకరకాల పదవులు అయితే చేపట్టారు. 2019 జూన్ 19న 17వ lok sabha స్పీకర్గా ఎన్నికైనారు. 2019లో ఆయన కోటా బుండి నియోజకవర్గం నుంచి 17వ లోక్సభకు ఎన్నికయ్యారు. 2014లో 16వ లోక్సభకు ఎన్నికయ్యారు. 2003, 2008, 2013 వరుసగా కోటా మరియు కోటా దక్షిణ అసెంబ్లీ నియోజకవర్గాల నుండి రాజస్థాన్ శాసనసభకు ఎన్నికయ్యారు. 1997, 2003 వరకు భారత జనతా పార్టీ యువమోర్చా జాతీయ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. 1987, 1991 వరకు భారత జనతా యువమోర్చా కోటా జిల్లా అధ్యక్షుడు పనిచేశారు. 1978, 1979 వరకు ప్రభుత్వ హైయర్ సెకండరీ స్కూల్ గుమ్నుపూరా కోటా విద్యా సంఘం అధ్యక్షుడిగా పనిచేశారు.
ఇంకా ఈయన 17వ లోక్సభకు స్పీకర్గా పనిచేసిన కాలంలో అనేక చట్టాలైతే లైవ్కి అయితే వచ్చాయి. ఆయన పదవీ కాలంలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆర్టికల్స్ 370 రద్దు, పౌరసత్వ సవరణ చట్టం అదే సిఏఏ చట్టం అమల్లోకి వచ్చాయి. 3 క్రిమినల్ చట్టాలు అమల్లోకి వచ్చాయి. అనేక ముఖ్యమైన చట్టపరమైన పనులు జరిగాయి. om birla పదవీ కాలంలో డిప్యూటీ స్పీకర్ని అయితే ఎవరు ఎన్నుకోలేదు. om birla గత ఎన్నికల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో బీజేపీ నుండి కాంగ్రెస్లో చేరిన మాజీ ఎమ్మెల్యే ప్రహ్లాద్ గుంజన్ మీద 41,974 ఓట్ల తేడాతో ఆయనను ఓడించి వరుసగా మూడోసారి పార్లమెంటుకు ఎన్నికైనారు. 18వ లోక్సభకు కొత్తగా ఎన్నికైన om birla గారు మరిన్ని చట్టాలు, సభలు సజావుగా జరపడానికి దోహదపడతారని ఆయనకి మా ఛానల్ నుంచి బెస్ట్ విషెస్ చెప్తున్నాం. Thank you for watching this video. Thank you.